శ్రీదేవి గారు వారిద్దరు కూడా ఇలా భారత జనతా పార్టీలో చేరేందుకు హృదయపూర్వక స్వాగతం పడుతుంది తప్పకుండా వారి చేరిక భారతీయ జనతా చాలా ఉపయోగపడుతుంది కరీంనగర్ ప్రజలకు ఉపయోగపడుతుంది ఏ లక్ష్యం అనుకుంటున్నామో ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి వారి యొక్క చేరిక వందకు వంద శాతం ఉపయోగపడతా తెలియదు వారికి స్వాగతం పడుతూ భారత జనతా పార్టీలో స్వాగతం పడుతూ వేదిక పెద్దలు జిల్లా అధ్యక్షులు కిస్ఆర్ గారు మాజీ నిపుణు మేర్ రమేష్ గారు ఇతర నాయకులు అదేవిధంగా మొట్టమొదటి సమావేశం ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రకటించిన తర్వాత సమావేశం ఒక మంచి కార్యక్రమం భారతీయ జనతా పార్టీకి కార్యకర్తలకు పార్టీకి జోష్ నింపేటువంటి ఒక మంచి కార్యక్రమం ద్వారా పాల్గొన్నటువంటి ప్రచారం ప్రారంభించినటువంటి మన అంజిరెడ్డి గారు ఈ రోజు మొదటి కార్యక్రమం వారు రావడం చాలా సంతోషం వారి సత్యమని సంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు అక్కడ చూస్తారు పార్టీ అక్క మొత్తం సంగారెడ్డి జిల్లాలో భారతీయ జనతా పార్టీని శక్తివంతంగా తయారు చేయడానికి ఒక మహిళా ఉండి కూడా ఎక్కువ కష్టపడి పనిచే అక్కడ స్వాగత పలుతూ వివేదన పెద్దలందరికీ గౌరవ కార్పొరేట్లకు విచ్చేసిన మీ అందరూ కూడా హృదయపూర్వక స్వాగత పడుతూ నిన్న మీటింగ్ తర్వాత కరీంనగర్ ప్రజలకు పూర్తి క్లారిటీ వచ్చేసింది కరీంనగర్ అభివృద్ధికి సహకరించిన కరీంనగర్ కార్పొరేషన్ స్మార్ట్ సిటీకి నిధులు ఇచ్చిందెవరు ఎవరు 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 అభివృద్ధి ఏ విధంగా జరిగిందో నిన్న సమావేశం ద్వారా కరీంనగర్ ప్రజలకు క్లారిటీ వచ్చిన తర్వాత ఎప్పుడు కార్పొరేషన్ ఎన్నికలు వచ్చాయి ఎప్పుడు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని మేయర్ చేయాలని చెప్పేలా కరీంనగర్ ప్రజలందరూ కసితో ఎదురు చూస్తున్న విషయానికి ఎందుకంటే చాలా ఇబ్బంది పడ్డమాట ఒక పది సంవత్సరాలు అప్పపా అరే సునీల్ రావు గారు చాలా సార్లు ఫోన్ చేశారు అరే కార్యక్రమం కార్యక్రమం పెద్దాం అనుకుంటే మామూలు ఒప్పుకోవట్లేదే పైసలు ఇచ్చేది మూడీ ప్రభుత్వం కొట్టేది అంటే మామూలు పెడుతున్నారు నన్ను కూడా రావద్దా అని చెప్పి చాలా సందర్భంలో నేను సునీల్ రావు గారు చాలా సందర్భంలో మాట్లాడుకున్నాను పార్టీ పరంగా పార్టీ నేను భారతీయ జనతా పార్టీ కానీ అభివృద్ధి విషయంలో ప్రాణోత్సవాల విషయంలో చాలా సందర్భంలో సునీల్ రావు గారికి నన్ను పిలువాలని చెప్పి తప్పన ఉన్నప్పటి కూడా రాజకీయ ఒత్తిళ్లు సునీల్ రావు గారిని బయకటేస్తాం సునీల్ రావు గారిని దించేస్తాం పండించు పిలిస్తే అని వార్నింగ్ ఇచ్చే పరిస్థితి ఎప్పుడు ఎంతదిగా ఆర్ఓబి నేను పట్టుకొచ్చి కొబ్బరికానికి పట్టుకొచ్చింది అన్ని కొబ్బరిగా ఉడికి స్మార్ట్ సిటీ గిన్ని పైసలు నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు స్మార్ట్ సిటీ పైసలు రాలే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం